హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. రైట్ మిత్రమా, మీకు అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ అండ్ మెటీరియల్స్, మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అనేటివి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా లభిస్తాయి. మీకు క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్ ఉంటాయి, క్వాలిటీ నోట్స్ ఉంటాయి. ప్రతిదీ మీకు డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఉపయోగపడే విధంగా షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. అవన్నీ మీకు ఫ్రీగా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా టీజీ డిఎస్సి టెస్ట్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. మీకు కావాలి అనుకుంటే యాప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క టెస్ట్ సిరీస్ని అయితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా క్వాలిటీగా ఉంటుంది. కావలిస్తే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో కావచ్చు, అదేవిధంగా మొన్న టెట్ రాసినటువంటి మిత్రులను కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ గురించి అడగండి. సో మన యొక్క టెస్ట్ సిరీస్లో దాదాపుగా టెట్లోనే యాభై నుంచి అరవై ప్రశ్నలు యాజ్ it ఈస్గా రావడం కూడా జరిగింది మిత్రమా. రైట్, ఇక మనము ఈరోజు కొటేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, అర్హతలకు ఓపిక తోడైతేనే మీకు విజయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే లక్ష్య సాధనలో అడ్డంకులు ఎదురవ్వడం సహజమే మిత్రమా. దీన్ని సాధించడం మీ వల్ల కాదనుకునే పరిస్థితి కూడా మీకు ఎదురు కావచ్చు. ప్రయత్నాలు ఆపేయడానికి సిద్ధమవుతారు కూడా. కానీ అలాంటప్పుడు మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, విజయం మీకు అతి చేరువలో ఉందని, అది మీ సొంతం అవడానికి ముందు మీ సహనాన్ని పరీక్షిస్తుందని భావించండి. పరాజితులను విజేతలను వేరు చేసేది ఆ చివరి మెట్టే. అన్ని అర్హతలున్న ఓపిక లేకపోతే విజయం అందని ద్రాక్షగా మిగిలిపోవడం జరుగుతుంది. రైట్, మీరంతా విజయానికి చేరువలో ఉన్నారు మిత్రమా. సో ఆ విజయాన్ని మీరు ప్రతి ఒక్కరూ విజయం చేరువలో ఉన్నారు కాబట్టి ఆ విజయాన్ని మీరు ఖచ్చితంగా అందుకోవాలంటే తప్పకుండా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఉన్నటువంటి భయాన్ని, మీలో ఉన్నటువంటి ఆ యొక్క సందేహాలు ఏవైతే ఉందో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనే సందేహాల్ని తీసేసినట్లయితే మీరు తప్పకుండా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జాబ్ని సాధిస్తారు మిత్రమా. సో దాన్ని గుర్తుంచుకోండి. సో మీకు అన్ని అర్హతలు ఉన్నాయి, మీ యొక్క ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా ఉంది. సో మీకు జస్ట్ రివిజన్ చేసేది ఉంది, ఆ రివిజన్ని పర్ఫెక్ట్ చేస్తూ ఉండండి. డైలీ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మీకు తప్పకుండా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టీచర్ అవుతారు, మీకు జాబ్ కూడా రావడం జరుగుతుంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, జాబ్ క్యాలెండర్కు లైన్ క్లియర్, మేలో షెడ్యూల్, జూన్ నుంచి నోటిఫికేషన్ అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది మనకు. ఎస్సీ వర్గీకరణ ఆమోదంతో ఉద్యోగాలకు ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్, నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్ అని మనకు ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. త్వరలో గ్రూప్ వన్, మార్చిలో గ్రూప్ టూ త్రీ ఫలితాలని మనకు తెలుగు ప్రభ అనే న్యూస్ పేపర్లో నిన్న రావడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్కు మార్గం సుగమమైంది. ఇప్పటి వరకు ఉద్యోగాల భర్తీకి అడ్డంకిగా ఉన్న ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో ఆమోదం లభించడంతో ప్రభుత్వ శాఖలో ఉన్న ఖాళీల వివరాల సేకరణపై ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టెట్ ఫలితాలు ప్రకటించడంతో ఫిబ్రవరి ఆఖరి వరకు దాదాపు ఆరు వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు బోర్డు ఏర్పాట్లు చేస్తుంది. రాబోయే ఎన్ని అన్ని నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ మేరకు గ్రూపుల వారీగా రిజర్వేషన్లు కేటాయించనున్నారు. అసెంబ్లీలో రోస్టర్ పాయింట్లు ప్రకటించడంతో ఈ విషయంపై పూర్తి క్లారిటీ రావడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ ఈ నెలాఖరులో మనకు గ్రూప్ ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాను మిత్రమా. సో దాంతోపాటు రెండు వేల ఇరవై ఐదులో వెలువడే నోటిఫికేషన్లు ఒకసారి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. టెట్ ఫలితాలు కూడా ప్రకటించడంతో ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. అనంతరం గెజిట్ స్కేల్ ప్రొఫెషనల్ సర్వీసెస్ పోస్టులు, forest beat officer, S I, constable group వన్తో పాటు గ్రూప్ టూ త్రీ, అదేవిధంగా డిగ్రీ కాలేజీలో లెక్చరర్ పోస్టులకు సంబంధించిన అకాడమిక్ పోస్టుల నోటిఫికేషన్ అయితే ఇవ్వనుంది. సో జాగ్రత్తగా గమనించిన, ఒకేసారి నేను చెప్తూ వస్తున్నాను, ఒకేసారి అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. సో మనం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలని సింగరేణిలో పలు ఉద్యోగాలకు నోటిఫికేషన్ సిద్ధం చేస్తున్నారు. వీటితో పాటు ఏఈ, ఏడబ్ల్యూ లాంటి టెక్నికల్ పోస్టులు, లైన్మెన్ జాబ్స్కు ఈ ఏడాదిలో నోటిఫికేషన్స్ అయితే రానున్నాయి. ఈ నియామకాలు వివిధ బోర్డుల ద్వారా రిక్రూట్మెంట్ చేస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన సమయం నుంచి గరిష్టంగా ఆరు నెలల్లో సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా క్వశ్చన్ పేపర్స్ తప్పులు తావు లేకుండా కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఖాళీల సమాచారం అందించిన వెంటనే నోటిఫికేషన్ల విడుదలకు చేసేందుకు బోర్డులు అయితే రెడీగా ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒక విషయాన్ని గమనించండి, డిఎస్సి నోటిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ యొక్క పేపర్లో ఈ నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్ ఒక రాయడం అయితే జరిగింది మిత్రమా. సో ఆరు వేల పోస్టులతోటి అని ఒక విషయాన్ని గమనించినట్లయితే ఇక్కడ మనకు ఎలక్షన్ కోడ్ అనేది ఆల్రెడీ ఇప్పుడు స్థానిక ఎన్నికలకు సంబంధించిన ఎలక్షన్ కోడ్ కూడా మనకు ఈ నెల ఫిఫ్టీన్ నుంచి అందుబాటులోకి వస్తుంది. సో అది మార్చి ఫిఫ్టీన్ లేదా సెవెంటీన్ ఎయిటీన్ వరకు మనకు ఈ యొక్క స్థానిక ఎన్నికల ఎన్నికల కోడ్ కూడా కంప్లీట్ కాబోతుంది. సో డిఎస్సి నోటిఫికేషన్ ఒకవేళ ఎన్నికల కమిషన్ అనుమతి ఇచ్చినట్లయితే ఈ నెలాఖరులోనే డిఎస్సి నోటిఫికేషన్ వేసే ఛాన్స్ అయితే ఉంది మిత్రమా. ఒకవేళ ఎన్నికల కోడ్ అనుమతి ఇవ్వకపోతే డిఎస్సి నోటిఫికేషన్ అనేది మార్చ్ నుంచి మార్చ్లో లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మిత్రం. తర్వాత మీకు షెడ్యూల్ కూడా వెంటనే, అంటే మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది కూడా వెంటనే తెలుస్తుంది. ఒకవేళ మార్చిలో నోటిఫికేషన్ వచ్చినట్లయితే మీకు ఆ మే ఆర్ జూన్లో ఎగ్జామ్ ఉండబోతుంది. ఒకవేళ మీ యొక్క నోటిఫికేషన్ ఏప్రిల్లో వచ్చినట్లయితే తప్పకుండా మీ యొక్క ఎగ్జామ్ అనేది సో జూలై ఆ టైంలో ఉండే అవకాశం ఉంది. ఒక విషయాన్ని అయితే క్లియర్ కట్గా గుర్తుంచుకోండి మిత్రమా, గత డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏ విధంగా టైం టు టైం జరిగిందో ఈ డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా టైం టు టైం జరుగుతుంది. సో మీకు ఎలాంటి లెంతీ ప్రాసెస్ ఉండదు, కంప్లీట్ షార్ట్ పీరియడ్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. సిక్స్ మంత్స్ లోపే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా క్లోజ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఒకటి జాగ్రత్తగా గుర్తుంచుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ ఉంచండి. కంటిన్యూ లేకపోతే ఖచ్చితంగా నష్టపోతారు. ఒకసారి చూడండి, ఇక్కడ వారంలో స్థానిక షెడ్యూల్, బీసీ రిజర్వేషన్లపై పదిన డెడికేట్ కమిషన్ నివేదిక, నివేదిక అందిన వెంటనే బీసీ ఇతర రిజర్వేషన్లు తేల్చనున్న సర్కార్, తర్వాత ఎన్నికల తేదీపై ఈసీకి స్పష్టత వచ్చే అవకాశం. వెంటనే మనకు నోటిఫికేషన్ జారీ చేసేందుకు కమిషన్ సిద్ధం. ఒకే విడతలో మండల జిర జిల్లా పరిషత్, రెండో విడతలో పంచాయతీ ఎన్నికలు. మార్చి పదిహేడు పద్దెనిమిదిలోగా స్థానిక ఎన్నికలు పూర్తి చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో ఆల్మోస్ట్ మీకు ఈ నెల పదిహేను కల్లా పోలింగ్ కేంద్రాలు అయిపోతాయి. అదేవిధంగా మీకు మనకు పిఓ ఏపీఓ ట్రైనింగ్ డేట్స్ కూడా ఇచ్చారు. సో పదిహేను తర్వాత స్థానిక ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కాబోతుంది. సో మార్చి ఎండ్ లాస్ట్ వీక్ వరకు ఎలక్షన్స్ అన్నీ అయితే కంప్లీట్ కాబోతున్నాయి. ఒక విషయాన్ని గమనించండి మిత్రమా, డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. సో మీరు జాగ్రత్తగా ఉండండి. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. టెట్ ఫలితాలు కూడా ప్రకటించడంతో పాటు ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సన్నాహాలు కూడా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్కి ఆటంకాలు ఏం లేవు మిత్రమా, ఒక ఎలక్షన్ కోడ్ తప్ప ఏదీ లేదు, ఎమ్మెల్సీ ఎలక్షన్. సో వారు అనుమతి ఇచ్చినట్లయితే మీకు ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఇచ్చినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మిత్రమా. సో ఇక్కడ మీరు మీ యొక్క భయాన్ని తగ్గించుకుంటా మీ యొక్క డౌట్స్ని ఎప్పుడు అనే దాన్ని మీరు తీసేసి మిత్రమా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ ఉంచండి. నోటిఫికేషన్ ఏ టైంలో అయినా వెలువడవచ్చును. ఇప్పుడు టెట్ ఫలితాలు వస్తాయని ఎవరైనా అనుకున్న పేపర్ వాళ్ళు కూడా టెట్ రిజల్ట్కి బ్రేక్ అనే న్యూస్ వచ్చింది, కానీ అదే రోజు కరెక్ట్ అన్ అన్న టైంకి ఈవినింగ్ కల్లా మీకు టెట్ ఫలితాలు కూడా రావడం జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మీరు దీన్ని చూసుకుంటూ ఉంటే మాత్రం నష్టపోవడం కంపల్సరీ మిత్రమా. సో నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే మాత్రం క్వశ్చన్ మార్క్ పెట్టుకోకండి. నోటిఫికేషన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రిక్రూట్మెంట్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళా మీ యొక్క స్కూళ్ళలో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో తప్పకుండా ప్రతి ఒక్కరు జాబ్ వచ్చిన మిత్రులు ఆ స్కూల్లో ఉంటారు. సో జాబ్ రావాలి అంటే మీ యొక్క కంటిన్యూ ప్రిపరేషన్ ఉండాలి. మా యొక్క Zafar Education సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్గా సపోర్ట్ చేస్తుంది మీకు జాబ్ వచ్చేంత వరకు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. సో అందుకే దాంట్లో భాగంగానే అందుకే దాన్ని దృష్టిలో ఉంచుకునే ముందే టెస్ట్ సిరీస్ని కూడా మేము లాంచ్ చేయడం జరిగింది. సో ఆ టెస్ట్ సిరీస్ని లో కాస్ట్కి మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ప్రతి టెస్ట్ మీకు క్వాలిటీగా ఉంటుంది. వే ఆఫ్ ఎగ్జామినర్ క్వశ్చన్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది, మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా అందుబాటులో ఉంటుంది. సో మీకు ఒక విషయాన్ని గమనించండి ఇక్కడ, ఎందుకంటే మన యొక్క టెస్ట్ సిరీస్ అనేది మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ని పెరుగుతుంది పెంచుతుంది మిత్రమా. అదేవిధంగా రివిజన్ క్లాసెస్ కూడా మనం అందించడం జరుగుతుంది మన యొక్క యూట్యూబ్లో. సో టెస్ట్ సిరీస్కి మాత్రమే మీరు పే చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మిగతా యూట్యూబ్కి సంబంధించిన కావచ్చు, పీడిఎఫ్ నోట్స్కి సంబంధించి ఇవన్నీ మీకు ఫ్రీగా వస్తాయి. మీరు టెస్ట్ సిరీస్ తీసుకున్నా తీసుకోకపోయినా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఇవి ఫ్రీగా లభించడం అనేది జరుగుతుంది. సో మన టెస్ట్ సిరీస్ క్లాసెస్ కావచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు మీకు తప్పకుండా యూజ్ అయ్యే విధంగా క్వాలిటీగా అందించే ప్రయత్నం చేశాము. సో ప్రతి ఒక్కరు క్వాలిఫై కాని మిత్రులు, చాలా మిత్రులు సిక్స్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నటువంటి టెట్లో క్వాలిఫై కాని మిత్రులు కూడా ఈసారి ఫస్ట్ టైమే తొంభై మార్కులు, తొంభై ఐదు మార్కులు సాధించడం కూడా జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకుంటే మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతాయి. మీకు చదవాలనే తపన వస్తుంది. సో క్వశ్చన్ ఏ విధంగా చేయాలని ఒక ఆలోచన వస్తుంది. మీలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది బిల్డ్ అవుతుంది. సో మీకు ఆ సిలబస్ అనేది కంప్లీట్ అవుతుంది, నా సిలబస్ టోటల్గా కంప్లీట్ అవుతుంది, మీ చదవడం పూర్తి అవుతుంది, మళ్ళీ రివిజన్ అవుతుంది. ఈ యొక్క టెస్ట్ని ఎన్నిసార్లైనా రాసుకునే అవకాశం కూడా Zafar Education కల్పించింది. మీరు ఒక ఇరవై సార్లు రాద్దాం అనుకుంటే ఇరవై సార్లు కూడా మీరు రాసుకోవచ్చు. ఇది దీని యొక్క వ్యాలిడిటీ కూడా అప్ టు డిఎస్సి వరకు ఉంటుంది. దానికి ఎలాంటి టెన్షన్ లేదు. మీ డిఎస్సి ఎగ్జామ్ ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు అందుబాటులో ఉంటుంది. దాన్ని కూడా గమనించండి, మీరు నెగ్లెక్ట్ చేయకండి. డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. సో ప్రతి ఒక్కరూ క్లియర్ కట్గా చదివే ప్రయత్నం చేయండి. మీరు ఒక్క విషయం కూడా నెగ్లెక్ట్ చేసినట్లయితే నష్టపోతారు. ఉంటుందా అనేది లేదు, ఉంటుంది. మీరు చదవండి, మీకు జాబ్ వస్తుంది. నేను సపోర్ట్గా ఉంటుంది Zafar Education. మీకు ఎప్పటికీ ఏ నోట్స్ అన్నా, ఏ పీడిఎఫ్ అన్నా క్వాలిటీగా Zafar Education WhatsApp గ్రూప్లో షార్ట్ నోట్స్, ఇంపార్టెంట్ నోట్స్ కూడా నేను అందిస్తూ ఉంటాను. రైట్ మిత్రమా, ఇవి మనకు ఉన్నటువంటి అప్డేట్స్ డిఎస్సి మీద. మీరు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ని ఎప్పటికీ ఇలానే అందిస్తూ ఉన్నట్లయితే నేను మరిన్ని short notes, revision notes, P I E notes ఇవన్నీ మీకు అందుబాటులో తీసుకొస్తాను మిత్రమా. Thank you, thank you so much.